ఇటు వన్ సైడ్ ఏమో మేక సూప్ రెడీ అయిపోతుంది. ఇక్కడనేమో పోపు కోసం మిర్చి కట్ చేసుకుంటున్నారు వాళ్ళు. నెక్స్ట్ ఆనియన్ కూడా వేస్తావా? ఆనియన్ కూడా కట్ చేసారంట చూడండి. నాకైతే అట్లా కరెక్టే రాదు, అది ఉన్నది అసలే షార్ప్ ఉంది కత్తి. అనుకుడు చేతులకు పునుకు రోగం అన్నట్టు ప్లేట్ బోర్లేసి మరి దాన్ని కట్ చేసుకుంటూ ఉంటా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఆనియన్ చూడండి ఎంత చక్క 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 కట్ చేస్తున్నా. మెల్లగా ఏళ్ళు తెగుతుంది. కడిగిత్తా అయినా నీట్గా ఉందిలే అది. కడగన్నా చూసినా మనము పని వాళ్ళు చెప్పరు, మనం కల్పించుకుంటాం. ఏదో పాప నేను అడిగిస్తా అంటే నిజంగా నా చేతులకు ఇచ్చిర్రు. ఏం చేయాలి, కడగాలి ఇప్పుడు. ఓకేలే, ఎంతసేపు కడుగుతాం. కంప్లీటెడ్. చక్క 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 కట్ చేస్తారు చూడండి, ఎంత నీట్గా కట్ చేస్తారు.
నీరు
పొడవులా. అసలు అమ్మాయిలకి చాకు పట్టుకోవడమే రాదు కొందరికి, పాపం. అమ్మ కుట్టీలు. అబ్బాయిలు చూడుర్రి, ఇంట్లోకి వెళ్ళి బయట వెళ్తే ఆడ ఏడున్న రాజే అని అనుకుంటారు తల్లిదండ్రులు. అదే అమ్మాయి అయితే హాస్టల్ ఉంచుతారు, సేఫ్ అండ్ సెక్యూర్గా ఉండాలని. చూడండి, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎడమ చేతికి బ్లాక్ కలర్ థ్రెడ్ ఉండాలి, కుడి చేతికి బ్రాస్లెట్, అది మీ ఇష్టం. కానీ మన ఒంటిపైన వెండి కూడా ఉండాలి, హెల్తీ పర హెల్త్కి బాగా మంచిది. బ్లాక్ థ్రెడ్ ఎందుకంటే ఏ నరదృష్టి పడకుండా, ఏదైనా దృష్టి పడకుండా ఉంటుంది. బాగుంది కదా. Next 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 అవుతుంది, సూప్ అవుతుంది. కానీ మనం ఎట్లా తాగుతామో తాగమో తెలియదు. మరుగుతున్న సూప్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసిండు, ఆనియన్స్ కూడా పైన వేసిండు. నెక్స్ట్ ఇక సూప్ అయిందట, ఇక తాగుతామా తాగమా తర్వాత విషయం. నెక్స్ట్ దాన్ని సపరేట్ చేయాలన్నట, వెయిట్ చేద్దాం.